అది వేసవికాలం. ఎండలు బాగా మండిపోతున్నాయి. అత్తగారు శారద చాలా దూరం ప్రయాణం చేసి ఇల్లు చేరుకుంది. ఇంట్లో కూర్చొని
అమ్మా anamika, బాగా దాహంగుంది, కొంచెం నీళ్లు తీసుకొచ్చి అమ్మా.
అని అడుగుతుంది. ఇంతలో anamika అక్కడికొచ్చి నీళ్ళిస్తుంది. ఆమె నీళ్లను తాగి,
anamika, మన ఇంట్లో ఎందుకింత చల్లగుంది, ఎందుకుందో అర్థం కావట్లేదే. అత్తయ్య, ఒకసారి గోడలు పట్టుకొని చూడండి, మీకు తెలియని ఒక మాయా అద్భుతం జరుగుతుంది.
శారద ఏంటా అని గోడని పట్టుకుంటుంది. అలా పట్టుకున్న వెంటనే ఆ గోడ మొత్తం గడ్డి రూపంలోకి మారుతుంది. అది చూసి శారద భయపడుతుంది.
ఏంటిదంతా అసలు? మనిల్లేనా? చాలా భయంగుంది దీన్ని చూత్తంటే. అసలు ఏంటిదంతా?
అని భయపడుతూనే కంగారు పడుతుంది. ఆ మాటలు విన్న ఆమెకు చాలా పెద్దగా నవ్వొస్తుంది.
అత్తయ్య, మీరు భయపడాల్సిన అవసరం ఏమి లేదులేండి. ఇది అక్షరాల మనిల్లే. పైగా ఇది ఒక అద్భుతమైన రహస్యం.
శారద ఏంటా రహస్యం అని అడిగినప్పుడు anamika అత్తగారి చెవిలో ఏదో చెప్తుంది. అది విన్నాక శారద చాలా ఆనందపడుతుంది. ఇంతలోనే అక్కడికి రమేష్ వస్తాడు. అమ్మా, ఎప్పుడొచ్చావు? నాన్న రాలేదా నీతో పాటు?
ఆయన స్నేహితులు ఎవరో కనబడితే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. నాతో పాటు రాక ఏం చేస్తాడు?
అమ్మా, అన్నట్టు విషయం తెలిసిందా?
ఇప్పుడే anamika చెప్పింది, ఇక్కడ అంతా బాగానే ఉంది గాని ఇంట్లో అద్భుతాలు జరిగాయని చెప్పింది.
ఇలా వాళ్ళు దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత అక్కడికి ఒక స్వామీజీ వస్తారు. శారద స్వామీజీని చూసి,
anamika, నువ్వు చెప్పిన స్వామీజీ ఇతనేనా? ఈయనెవరో నాకు తెలీదు.
నేను గురుస్వామీజీ పంపించిన అతని శిష్యుణ్ణి. ఆయన మీ ఇంటికొచ్చినప్పుడు మాయాగడ్డినిచ్చారట కదా, దాని గురించి తెలుసుకోవటం కోసమే నేనిక్కడి దాకా వచ్చాను. ఆ మాటలకి వాళ్ళు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. మీరు దాని గురించి తెలుసుకోవటం ఏంటి? మాకంతా అయోమయంగా ఉంది. క్షమించండి, దానిని కొంచెం తీసుకువెళ్దామని వచ్చాను.
సరే, స్వామీజీ అయితే మాకేం చెప్పలేదు, ఇలా శిష్యుడున్నారని కూడా ఏమీ చెప్పలేదు. మేము మిమ్మల్ని ఎలా నమ్మి కొంత మాయగడ్డనివ్వాలి?
స్వామీజీ ఏదో చెప్పబోతూ ఉండగా రమేష్ అతని గడ్డాన్ని పీకేస్తాడు. అది చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. రే రంగయ్య, నువ్వా? నువ్వెందుకురా ఇలాంటి వేషం వేసుకుని వచ్చావు? నిజం చెప్పు, లేదంటే నీ కాలు విరక్కొడతాను. ఆ మాటలు విని అతను చాలా భయపడిపోతాడు. ఏం లేదయ్యా, మొన్న మీ ఇంటికి స్వామీజీ వచ్చిన తర్వాత రోజు నుంచి మీ ఇంటి గోడలు చాలా చల్లగా ఉంటున్నాయని అందరూ చెప్పుకుంటున్నారు. అలాగే లోపల గడ్డుందని, అది మాయా గడ్డని, దాని నుంచి చల్లదనమే కాకుండా బంగారు కాసులు కూడా వస్తున్నాయని అందరూ చెప్పుకుంటున్నారయ్యా. అది విని వాళ్ళు చాలా కంగారు పడిపోతారు.
బంగారు కాసులు వస్తున్నాయా? ఎవరికి దొరికే? నీకెవరు చెప్పారు?
ఎవరికో దొరకడం ఏంటి, నాకే దొరికే. సూర్యకిరణాలు గోడ మీద పడ్డ వెంటనే లోపలున్న గడ్డి మొత్తం బంగారం రూపంలోకి మారుతుంది. అదట్ట మారటం వల్ల మీ ఇల్లు మొత్తం చల్లగా ఉంటుంది. సాయంత్రం ఆ బంగారం మొత్తం కాసుల రూపంలోకి మారి కింద పడిపోతున్నాయి. అది నేను కొంచెం తీసుకెళ్ళాను.
అవునా, నువ్వు తీసుకెళ్ళావా? తీసుకెళ్ళిన బంగారం మొత్తం మర్యాదగా తిరిగివ్వు.
ఆ ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. ఇప్పుడు ఆ గడ్డిని మీ ఇంట్లో పెట్టుకుంటే మీ ఇంటి నిండా కూడా డబ్బుల వర్షం కురుస్తుందనే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు ఈ మాయా వేషం వేసుకొని. రంగయ్య అవును అని సమాధానం చెప్తాడు.
ఏవండి, ఒకదానికొకటి సంబంధం లేకుండా మాట్లాడితే ముందు ఆ బంగారు కాసులు తిరిగి ఇమ్మని చెప్పండి. anamika, నువ్వు ఒక నిమిషం ఆగు. రంగయ్య, నువ్వు మాకు తిరిగి ఆ బంగారు కాసులు ఇవ్వాల్సిన అవసరం లేదులే. ఎందుకంటే నీ వల్లేగా మాకు ఈ గడ్డి గోడలో బంగారు వెత్తుంది అని తెలిసింది. దాని కృతజ్ఞతగా వాటినన్నిటి నీ దగ్గర ఉంచుకో.
రంగయ్య చాలా సంతోషపడుతూ సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు వాళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుని సాయంత్రం అయ్యే సమయానికి ముగ్గురు ఇంటి వెనక్కి వెళ్తారు. అక్కడ బంగారు కాసులు కింద పడ్డ వెంటనే ముగ్గురు వాటిని తీసుకుని ఇంట్లో పెట్టుకుంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఓ రోజు anamika,
ఏవండి, ఇప్పుడు మన దగ్గర డబ్బు చాలా ఉంది కదా, ఈ డబ్బుతో మనం ఇంటిని పడేసి పెద్దిల్లు కట్టుకుందామండి. అప్పుడు మనం చాలా సంతోషంగా ఉండొచ్చు.
నాకు కూడా అలాంటి ఆలోచన ఉంది, అమ్మకో మాట చెప్పి చూద్దాం అని ఇద్దరూ మాట్లాడుకుని అదే విషయాన్ని తల్లికి చెప్తారు. ఆ మాటలు విన్న శారద,
ఈ గోడ మాయ గోడ, దీన్ని గనక పడేస్తే దానికున్న మాయాశక్తులన్నీ పోతాయి. పొరపాటును కూడా అటువంటి పని చేయబాకండి.
ఇక ఆ విషయంలో అత్తాకోడలిద్దరికీ గొడవ జరుగుతుంది. అత్తగారి మాట anamika అస్సలు పట్టించుకోదు
మాయ గోడ ఎక్కడికి పోదు. కావాలంటే ఆ గోడని మనం అలాగే ఉంచి జాగ్రత్తగానే కొత్తిల్లు పైన కట్టుకుందాము.
అని గట్టిగా వాదిస్తుంది. అందుకు శారద కూడా ఇక చేసేదేమీ లేక సరే అంటుంది. anamika కోరుకున్న విధంగానే పెద్ద ఇంటిని ఏర్పాటు చేస్తుంది. ఆ మాయాగోడలు తీసుకెళ్లి ఇంటి మీద ఉంచుతుంది. ఇక గృహప్రవేశం అయిపోయిన తర్వాత ముగ్గురు కూడా డాబా పైకి వెళ్తారు. అక్కడున్న గోడను చూస్తారు. అయితే ఆ గోడకున్న మాయాశక్తులన్నీ పోతాయి. అదొక సామాన్యమైన గోడలాగే మారిపోతుంది. అది చూసిన శారద
నేను చెప్పానుగా, నా మాట వినలేదు మీరు. ఇప్పుడు బాగా అయ్యిందా? ఈ గడ్డి గోడ మాయాశక్తిని కోల్పోయింది. ఏది ఇప్పుడు దేనికి పనికిరాని ఒక సామాన్యమైన గోడ ఇది. దీన్ని తీసుకెళ్ళి నదిలో పడేయండి
అని చాలా కోపంగా మాట్లాడుతుంది. అప్పుడు anamika ఏడుస్తూ ఇలా అంటుంది
అయ్యో, బంగారు లాంటి గోడ పాడైపోయింది. అత్తయ్య, మీ మాట వినకుండా ఇలా చేసినందుకు నాకు బాగా బుద్ధొచ్చింది. మళ్ళీ ఆ స్వామీజీ ఎప్పుడొస్తాడో ఏమో
అంటూ ఏడుస్తూ ఉంటుంది. సరేలే anamika, జరిగిందేదో జరిగిపోయింది, దీన్ని తీసుకెళ్లి నదిలోనో చెరువులోనో పడేసొద్దాం పదా అని అంటాడు. ఇక ఆమె సరే అంటుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆ గోడని ముగ్గురు పట్టుకుని చెరువులో వేస్తారు. ఆశ్చర్యంగా ఆ గోడ మొత్తం పచ్చని గడ్డిలాగా మారిపోయి చూస్తూ ఉండగానే బంగారు కాసుల్లా మారి లోపలికి మునిగిపోతుంది. దాన్ని చూసి అందరూ బోరున ఏడుస్తారు.
అత్తయ్య, మీ మాటలు విని మేం దీన్నిలా చెరువులో పడేశాం. ఇప్పుడు బంగారం లాంటి మాయా గోడ బంగారు కాసులతో సహా మునిగిపోయింది. మీ మాటలు నమ్మినందుకు మాకు తగిన శాస్తే జరిగింది
అని అత్తగారితో గొడవ పడ్డం మొదలు పెడుతుంది.
మొదలుపెట్టింది నువ్వే కదా. నువ్వు ఇదంతా చేయకపోతే ఇట్ట జరిగేది కాదు కదా. నా మాట నువ్వు వినలేదు, ఇప్పుడు మళ్ళీ తిరిగి నన్నే అంటున్నావు.
అని మళ్ళీ అత్తాకోడళ్ళిద్దరూ అక్కడ గొడవ పడుతూ ఉంటారు.
రమేష్ వాళ్ల మధ్యన నలిగిపోతూ వాళ్లకు సర్ది చెప్పే ప్రయత్నమూ చేస్తాడు. ఇంతలో వాళ్లకు వరాన్నిచ్చిన స్వామీజీ అక్కడే స్నానం చేసి అప్పుడే బయటకొస్తారు. అది గమనించిన anamika పరుగు పరుగున స్వామీజీ దగ్గరికి వెళ్తుంది.
స్వామి, నువ్వే నాకు దయ చూపించాలి. మీరిచ్చిన వరం మా దగ్గర నుండి విడిపోయింది స్వామి
అంటూ ఏడుస్తూ జరిగిన విషయం అంతా చెప్పి బాధపడిపోతూ ఉంటుంది. స్వామీజీ ఆ మాటలు విని ఆమె వైపు చూసి నవ్వుతూ, చూడు anamika, ఈ లోకంలో అన్నీ కేవలం తాత్కాలికం మాత్రమే, ఏదీ కూడా శాశ్వతంగా ఉండదు. నీ దగ్గరకు వచ్చిన వరం నీకు మంచి చేసి మాయమైపోయింది. అదంతా అలాగే జరగాలి కాబట్టి అలాగే జరిగింది. దానిని ఎవ్వరూ మార్చలేరు. దాని గురించి వదిలేసి జరగాల్సింది ఏంటా అని ఆలోచించి మీరు ముందుకు సాగండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు స్వామీజీ.
స్వామీజీ ఇలా మాట్లాడడం నాకు ఏమాత్రం నచ్చలేదు. ఈ రోజుల్లో మంచి జీవితం ఎవరికి నచ్చదులే anamika. స్వామీజీ చెప్పినట్టు ఆ మాయాగడ్డి గోడ గురించి వదిలే. ఇప్పుడు మన దగ్గరున్న డబ్బుతో ఏం చేయాలన్నది ఆలోచించు. మీరే ఆలోచించకుండా అత్తయ్య, నాకేమీ సంబంధం లేదు
అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్, శారద కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటికెళ్ళిన తర్వాత రమేష్, శారద ఇద్దరూ కూడా మాట్లాడుకుని ఏదైనా వ్యాపారం చెయ్యాలి అని నిర్ణయించుకుంటారు. ఇంతలో ప్రసాద్ వస్తాడు. ప్రసాద్కి వాళ్ళు అనుకున్న బిజినెస్ గురించి చెప్తారు. వాళ్ళందరూ కలిసి కొత్త వ్యాపారం మొదలు పెడతారు. ఇక వేసవికాలం కాబట్టి ఒకరు బాదం పాలు, ఫ్రూట్ జ్యూసు మొదలు పెడితే మరొకరు ఫ్రిడ్జ్, ఏసీ కూలర్ అంటూ ఒక బిజినెస్ మొదలు పెడతారు. ఇంకొకరు పుచ్చకాయల వ్యాపారం అంటూ ఇలా ముగ్గురు కూడా మూడు వ్యాపారాలు విడివిడిగా మొదలు పెడతారు. anamika మాత్రం వాళ్ళు ఏం చేస్తున్నారో పట్టించుకోకుండా జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. వాళ్ళ వ్యాపారాలు బాగా విజయం సాధించడంతో వాళ్ళు చాలా సంతోషపడతారు. అదే విషయాన్ని అనామికకి కూడా చెప్తారు. anamika అది విని కొంచెం సంతోషపడుతూ వాళ్లతో ఇలా అంటుంది
బాగా ఆలోచించాను. స్వామీజీ చెప్పింది అక్షరాల నిజం అనిపిస్తుంది. మీరు జరిగిన దాని గురించి మర్చిపోయి ముందుకు సాగారు. నేనేమో సాగలేకపోతున్నాను. అందుకే మీరిప్పుడు బాగా డబ్బు సంపాదించగలిగారు. నేను మాత్రం జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ అలా ఉండిపోయాను. ఏదేమైనా నాకిప్పుడు బాగా బుద్ధొచ్చింది. అత్తయ్య, మామయ్య, మన వ్యాపారాల్లో నేను మీకు సహాయం చేస్తాను
అని చెప్తుంది. ఆ మాటలకి వాళ్ళు చాలా సంతోషపడతారు. ఇక అందరూ కలిసి వ్యాపారాలు చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. ఇదంతా చూస్తున్న స్వామీజీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్లతో ఇలా అంటారు, మీరు నిజమేంటో గ్రహించారు కాబట్టి మళ్ళీ మీకు తిరిగి అదే వరం ఇవ్వాలి అనుకుంటున్నాను, ఏమంటారు?
వద్దు స్వామి, మీరు ఆ వరం ఇస్తే మేము సోమరిపోతుల్లాగా మారిపోతున్నాం, ఏ పని చేయకుండా ఉంటున్నాం. ఇప్పుడు మేము కష్టపడి పని చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటున్నాం. ఇదే మాకిప్పుడు సంతోషంగా ఉంది. ఈ వరాన్ని మరో కుటుంబానికిచ్చి వాళ్ళను కూడా మంచి మార్గంలో నడిపించండి.
అందుకు స్వామీజీ నవ్వుతూ మంచిదమ్మా అంటూ వాళ్ళని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బుతోనే సంతోషంగా జీవించటం మొదలు పెడతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
anamika అత్తగారైన శారద అనామికని ఎప్పుడూ తిడుతూ ఉంటుంది.
ఒక్క పని సరిగ్గా చేయవు, ఎంత తెలివి తక్కువగా ఎందుకుంటావో నాకు అర్థం కాదు. నీకంటే ఆ పరమానంద శిష్యులే నయం, నువ్వు వాళ్ళని మించిన శిష్యురాలాగా ఉన్నావు. ఎందుకు అత్తయ్య ఎప్పుడు నన్ను తెలివి తక్కువది తెలివి తక్కువదని తిడతా ఉంటారు? తిట్టక ఏమనాలమ్మా నిన్ను? మహారాణివి తెలివైన దానివని పొగడాలా?
anamika ఏడుస్తూ, రేపటినుంచి పనులన్నీ నేను సక్రమంగా చేయకపోతే అప్పుడు నన్ను అనండి, రేపటినుంచి ఇంటి పనులు మొత్తం నేనే చేస్తాను, మీరే అప్పుడు అంటారు నేను తెలివైన దాన్ని అని అంటుంది. అలా మాట్లాడి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
రే పొద్దునిది ఏ ఘనకార్యం చేసుద్దో ఏమో, దీని తెలివి తక్కువతనంతో రోజుకొక దినగండంలా గడిసిపోతుంది. దేవుడా, నువ్వే మమ్మల్ని కాపాడాలయ్యా.
మరుసటి రోజు ఉదయాన్నే anamika నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి పొయ్యి వెలిగిద్దామని కట్టెల కోసం వెతుకుతుంది. అక్కడ కట్టెలు కనిపించకపోవటంతో ఎదురుగా ఉన్న చెట్టెక్కి కట్టెలు కొడుతూ ఉంటుంది. ఇంతలో అత్తగారు నిద్రలేస్తుంది. ఆ దృశ్యాన్ని చూస్తుంది.
ఓసే తెలివి తక్కువదానా, ఏం చేస్తున్నావే? నువ్వు కూర్చున్న కొమ్మ నువ్వే నరుక్కుంటున్నావు. కింద పడ్డావంటే నడుము ఇరిగిపోగలదు. మరి అదొక కిందకు రా. రానత్తయ్య, ఈరోజు నేను ఒకటే నిర్ణయించుకున్నా, ఇంటి పని మొత్తం నేనే చెయ్యాలని. చూసారా, మీకంటే ముందే లేచి కల్లాపు జల్లి ముగ్గు కూడా పెట్టేశాను. గొప్ప ఘనకార్యం చేసేవాలే గాని ఇంట్లో తాగడానికి చుక్క నీళ్లు కూడా లేకుండా మొత్తం ఇంటి ముందు కల్లాపు జల్లావు. తెలివైన వాళ్ళు ఎవరైనా అట్లా చేస్తారా? నువ్వు మళ్ళీ తెలివి తక్కువదానని నిరూపించుకున్నావు. మరి అది కొత్త అవ్వలేదా?
anamika కోపంగా వస్తున్నానత్తయ్య అంటూ రావటానికి ప్రయత్నించేలోపు ఆ చెట్టు కొమ్మ విరిగి anamika కింద పడుతుంది. ఆమె కిందపడి చచ్చాన్రా దేవుడా, నా నడుము విరిగింది అంటూ కేకలేస్తుంది.
ఓసే anamika, ఇక నీ నటన ఆపుతావా? నీకేం అవ్వలేదని నాకు అర్థమైంది. ఎందుకంటే నువ్వు పడింది మంచం మీద, రాయి మీద పడినట్లయితే అట్టాగే జరిగేది. అవునత్తయ్య, మీరు చెప్పింది నిజమే. కానీ ఇందాక మీరు కింద పడితే నడుము విరిగిపోద్దన్నారు కదా. నాకు నడుము విరిగిందని అనకపోతే నన్ను తెలివి తక్కువది అని మీరు అనుకుంటారు కదా, అందుకే ఇలా చేస్తున్నాను. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఇంట్లో నీళ్లు మొత్తం వ్యర్థం చేసావు. చెరువుకెళ్ళి నీళ్లు తీసుకురాపో.
ఆ మాటలు విన్నాక anamika బిందెతో నీళ్లు తెద్దామని బయటికి వెళ్తుంది. ఇక ఇదిలా ఉండగా ఇంట్లో అత్తగారు చాలా హడావిడిగా పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో నీళ్లు తీసుకుని anamika ఇంటికి వస్తుంది.
నీళ్లు తీసుకొచ్చాను చూడండి, ఎంత తెల్లగా ఉన్నాయో. ఎంత ప్రత్యేకంగా చెబుతున్నావంటే ఖచ్చితంగా ఏదో పనిచేసే ఉంటావు.
అని అత్తగారు అంటూనే బిందె వైపు చూస్తుంది. అనుమానంతో వాటి వాసన చూస్తుంది. అవి చూసిన అత్తగారు చాలా కోపంగా,
ఓసే anamika, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చావే?
నేను నీళ్ళ కోసమని వెళ్తున్నాను అత్తయ్య. ఇంతలో ఒక ఆమె దగ్గర నీళ్ళు చాలా తెల్లగున్నాయి. ఇంత తెల్లగా ఎలా ఉన్నాయి నీళ్ళంటే, అప్పుడే వాటిలో బట్టలు ఉతికాను, సరుపు నీళ్ళు అంది. నీళ్లు తెల్లగా నురుగులు కక్కుతూ ఉంటే మీరు చెప్పిన మాట గుర్తొచ్చింది. నీళ్ళు ఎంత తెల్లగా ఉంటే అంత మంచి నీళ్ళు అన్నారు కదా, అందుకే ఆ నీళ్ళు తీసుకొచ్చాను. ఆ వద్దు వాటిని తీసుకెళ్లొద్దని అరిచింది. అయినా నేను ఆమెను తిట్టి తీసుకొచ్చా. ఎందుకంటే ఆ నీళ్ళు ఆమె తీసుకెళ్దామని ప్రయత్నం చేస్తుంది అనుకుంటా, అందుకే అలా చేసింది. నేను తెలివైన దాన్ని గనక ఆ నీళ్ళు నేను తీసుకొచ్చేసాను. నీ తెలివి తెల్లారినట్టే ఉందమ్మా. బట్టలు ఉతికిన నీళ్లు మురికి నీళ్ళు తీసుకొచ్చి మంచినీళ్ళు అని చెబుతున్నావు. నీకు అసలు ఏమాత్రం తెలివి లేదే.
అని ఇష్టం వచ్చినట్టు అత్తగారు తిడుతూ ఉంటే anamika చెవులు మూసుకొని వింటుంది. అత్తగారు తిట్టి తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో అవన్నీ anamika భర్త రమేష్ వింటాడు. anamika దగ్గరికి వస్తాడు. anamika, నువ్వెందుకు ఇలా చిన్నపిల్లలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు అందరిలా లేవు? అసలు నీకున్న సమస్య ఏంటి?
ఏమోనండి, నాకు అసలు తెలియట్లేదు. మా అమ్మ నన్ను చిన్నప్పటి నుంచి ఇంటి నుంచి బయటకే పంపించేది కాదు, బయట ఎవరితో ఆడుకొనిచ్చేది కాదు. ఎప్పుడు మా ఇంట్లోనే ఉండేదాన్ని. ఇంటి పనులు మొత్తం మా అమ్మే చేసేది. నేను కేవలం చూస్తూ అలా ఉండేదాన్ని.
ఆ మాటలు విన్న రమేష్, నాకిప్పుడు అర్థమైంది, నువ్వింట్లోకి వెళ్ళు అంటూ అక్కడి నుంచి anamika వాళ్ళ ఊరు బయలుదేరతాడు. తను సరాసరి anamika వాళ్ళ ఇంటికి వెళ్తాడు. anamika తల్లి శాంతమ్మ అల్లుడుగారిని చూసి, రాబాబు, ఒక్కడివా వచ్చావేంటి అని పలకరిస్తుంది. అత్తయ్య, మీ అమ్మాయి ఎందుకు అందరిలా లేదు? అప్పుడు శాంతమ్మ కొంచెం ఆశ్చర్యంగా,
నువ్వేం చెప్తున్నావు బాబు, నాకు అర్థం అవ్వట్లేదు. నువ్వు అడిగిన ప్రశ్న ఏంటో కూడా అర్థం అవ్వలేదు.
అప్పుడు anamika చేస్తున్న విషయాలన్నిటి గురించి రమేష్ చెప్తాడు. ఆ మాటలు విన్న శాంతమ్మ కొంచెం బాధగా
బాబు, ఆమె అలా అవడానికి కారణం నేనే. ఎందుకంటే నాకు భర్త లేడు. అందుకని ఈ చుట్టుపక్కల వాళ్ళంతా మమ్మల్ని ఒక మాదిరిగా చూసేవాళ్ళు. అన్న మీకు అందంగా ఉంటది, తన్ను బయటికి పంపిస్తే తండ్రి లేదని పిల్లలు ఆమెను ఏడిపిస్తారని, కొందరు దుర్మార్గుల చూపు ఇంకొకలాగుంటుందని భావించి నేను అమ్మాయిని గడప దాటనివ్వలేదు.
అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది. రమేష్ ఆ మాటలు విని, మీరు చాలా పెద్ద తప్పు చేశారు అత్తయ్య. మీరేదో జరిగిపోతుందని భావించి ఆ అమ్మాయి బయట సమాజం ఎలా ఉంటుందో అర్థం చేసుకోలేని పరిస్థితికి తీసుకొచ్చారు. అందుకే ఇప్పుడు anamika తెలివి తక్కువగా ప్రవర్తిస్తుంది
తప్పంతా నాదే బాబు. ఆమెను మామూలు స్థితికి తీసుకురావాల్సింది మీరే. నేనైతే ఏమీ చేయలేను. నా వల్ల తప్పు జరుగుతుందని నేను అసలు అనుకోలేదు. కానీ జరగాల్సిన తప్పు జరిగిపోయిందయ్యా, నన్ను క్షమించు.
అది శాంతమ్మ బాధగా క్షమాపణ చెప్తుంది. రమేష్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేస్తాడు. అనామికాని ఎలా అయినా తెలివైన దానిలా మార్చాలని గట్టిగా భావించి ఇంటికి తిరిగి వెళ్తాడు. అతను ఇంటికి వెళ్ళి అనామికతో, anamika, మన ఇద్దరి బట్టలు సర్దు, మనం ఒక నెల రోజులు బయటికి వెళ్తున్నాం.
ఏంటండి బట్టలన్నీ సర్దుకొని మనం ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావా? అత్తగారు అలా వెళ్ళిపోమని చెప్పలేదు కదా. అలా బట్టలు సర్దుకుని అలిగి వెళ్ళటం నేను నిన్న పక్కింటి సౌమ్య వాళ్ళని చూశాను. వాళ్ళ మధ్య పెద్ద గొడవ అయింది కదా. వాళ్ళ అత్తగారు వెళ్ళిపోమని చెప్తే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
anamika, చెప్పింది చెయ్యి, త్వరగా బట్టలు మనిద్దరికీ సర్దిపెట్టు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వెళ్ళు. anamika సరే అంటుంది. బట్టలు సర్దుకున్న తర్వాత రమేష్ anamika ఇద్దరూ బయలుదేరుతూ ఉండగా అప్పుడే అక్కడికి శారద వచ్చింది. ఎక్కడికి వెళ్తున్నారు అని ప్రశ్నించగా రమేష్ మేము ఒక నెల రోజుల్లో ఇంటికి తిరిగి వస్తామని చెప్తాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. శారద తన మనసులో ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్తున్నారు, సర్లే వెళ్ళనిద్దామని అనుకుంటుంది. ఇక రమేష్ అనామికాని పట్నానికి తీసుకుని వెళ్తాడు. అనామికాని చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడమని, వాళ్ళు చేసేవన్నీ కూడా గమనించమని చెప్తాడు. anamika సరే అంటుంది. ఇక నెల రోజుల పాటు అనామికాని అలా బయట తిప్పుతూ అన్ని చోట్లకి తీసుకెళ్తూ ఉంటాడు. దానివల్ల anamika చాలా జ్ఞానాన్ని నేర్చుకుంటుంది. ఇదివరకులాగా అమాయకంగా తెలివి తక్కువతనంగా అస్సలు లేదు. అనామికలో చాలా మార్పు వస్తుంది. తనలో మార్పు వచ్చిందని గమనించిన రమేష్ చాలా సంతోషంగా తిరిగి ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక anamika ఇంటికి రావటంతోనే అత్తగారికి నమస్కారం చేస్తుంది. అలా చూసిన శారద ఎంతగానో ఆశ్చర్యపోతుంది. ఇక తాను అలా ఇంటికొచ్చిందో లేదో ఇంటి పనులన్నీ చకచకా చేసేస్తుంది. తను చేసే ఏ పనిలో కూడా పొరపాటే కనిపించటం లేదు శారదకి. శారద అనామికాని అలా చూసేసరికి ఎంతగానో ఆశ్చర్యపోతూ తన కొడుకుతో ఇలా అంటుంది.
ఏంట్రా ప్రసాదు, నువ్వు అనామికని తీసుకెళ్ళి ఏమైనా మంత్రం ఏమైనా చేయించుకుని వచ్చావా ఏంట్రా?
అమ్మా, మంత్రాలు తంత్రాలు నీకు కట్టించాలనుకుంటా, ఎందుకంటే నువ్వు నాన్న పేరుతో నన్ను పిలుస్తున్నావు.
అయ్యో నిజమేరా, నీ భార్య చేసే పనులను చూసి మతిపోయింది. ఒరే రమేషు, అసలు దాన్ని ఏం చేసావో చెప్పరా. దాన్ని ఏదైనా హాస్పిటల్ తీసుకుని వెళ్ళావా ఏంటి?
అలాంటిదేం లేదమ్మా, తనకు అసలు ఈ లోకంలో మనుషులు ఎలా ఉంటారు ఏంటి అనేది మొత్తం తిప్పి తిరిగి చూపించాను. అందుకే ఇప్పుడు anamika చాలా తెలివిగల అమ్మాయిగా మారింది. ఆ మాటలు వినగానే శారద చాలా సంతోషపడుతుంది.
నా జీవితంలో ఇట్లాంటి రోజు ఒకటి వస్తుందని ఎప్పుడు ఊహించలా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నా కోడలు చాలా తెలివైన అమ్మాయి. అప్పుడు అందరు నన్ను చూసి నవ్వారు. ఇప్పుడు నా కోడలను చూసి అందరు నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని తెలుసుకుంటా ఉన్నారు.
ఇంతలో anamika అక్కడికి వస్తుంది. చాలా సంతోషంగా ఇలా అంటుంది.
ఇంతకు ముందు నాకు తెలుసో తెలియకో మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాను. ఇక నుంచి అలాంటి పొరపాట్లు జరగవత్తయ్యా. నువ్వు కూడా నన్ను క్షమించాలనేమేక. తెలుసో తెలియకో నిన్ను చాలా ఇబ్బందులే పెట్టా. ఇక నుంచి ఆ పొరపాట్లు అసలు జరగవలే. రమేష్ ఆలోచించినట్టు నేను కూడా ఆలోచించినట్టయితే బాగానే ఉండేది. కానీ నేను అట్ట ఆలోచించలేదుగా, మరి నాది కూడా తప్పేగా.
అలా ఇద్దరూ ఒకరికొకరు క్షమాపణ చెప్పుకుంటారు. ఇంక చాలా ఆపండి, జరిగిందంతా మర్చిపోయి సంతోషంగా ఉండండి. ఆ మాటలకి అందరూ చాలా సంతోషపడతారు. anamika లోకజ్ఞానాన్ని తెలుసుకొని అత్తగారు చెప్పినట్టుగా నడుచుకుంటూ సంతోషంగా జీవితాన్ని గడిపేస్తూ ఉంటుంది.